నమస్తే friends, welcome back to Blossom channel. ఇది జంబుకేశ్వర స్వామి ఆలయం అండి. ఎంత అద్భుతంగా ఉందో అక్కడ చూడండి. ఆ గోపురము, ఎంత చక్కని దేవాలయాలు తమిళనాడులోని ఈ దేవాలయాలు. పంచభూత క్షేత్రాలలో రెండవది జంబుకేశ్వర ఆలయం. ఇక్కడ చూడండి, సాయంకాలము వెళ్ళాము మేము. ఏనుగు కూడా ఇలా వస్తుంది. గుడి లోపల వరకు తీసుకెళ్తారండి ఈ ఏనుగుని. ఏనుగుల చేత పూజ పూజలు అందుకుంటున్న క్షేత్రము అని అంటారండి ఇది. పూర్వం ఇక్కడ అధికంగా జంబు వృక్షాలు ఉండడం వల్ల జంబుకేశ్వర ఆలయం అని కూడా పేరు వచ్చింది. జంబు వృక్షాలంటే తెల్ల నేరేడు వృక్షాలండి. ఇక్కడ చూడండి, ఈ లైట్స్ అన్నీ ఎంత అందంగా తీర్చిదిద్దారో చూస్తుంటే ఈ ఆలయ ప్రాంగణం ఎంత అద్భుతంగా ఉందో. ఈ ప్రాకారాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీరంగపట్టణం నుండి జంబుకేశ్వరంకి వెళ్ళేందుకు బస్సులో కూడా వెళ్ళొచ్చండి.
ఇటు ఇటు తీయి, నేను ఆ నుంచి నెక్స్ట్ వచ్చినట్టు వస్తా.
దగ్గరండి, టెన్ రూపీసే అక్కడి నుంచి ఇక్కడికి. ఇక్కడ చూడండి, అసలు బయట నుంచి చూస్తే ఇంత లోపల ఇంత ప్లేస్ ఉందా అని ఆశ్చర్యం కలుగుతుంది మనకి. అక్కడ లోపల నుంచి వస్తే ఎంత ప్లేస్ ఉందో చూడండి. చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటే ఎంత దూరమో ఉందండి గుడి లోపల. అసలు తమిళనాడు దేవాలయాలు చాలా చాలా అద్భుతమండి.
మీరు పోయేసి వచ్చేయండి.
ఎంత విశాలమైన ప్రాంగణాలు, ఈ రాతి కట్టడాలు చూస్తుంటే మైమరిచిపోతూ ఇక్కడే ఉండిపోదామా అన్నట్టు ఉంది.
శివాయ.
ఇక్కడ స్థల పురాణం, ఇది అమ్మవారి సన్నిధి అండి. అమ్మవారి సన్నిధి ఆరో మార్కు ఉంది ఇక్కడ. కానీ అటు లోపలికి చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో లోపల. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఎంతో లోపలికి ఉంది. లోపలికి తీసుకెళ్ళకూడదు ఫోన్లు అన్నారు కాబట్టి లోపలికి తీసుకెళ్ళలేదండి. ఇది చుట్టూ
ఓం నమః శివాయ.
ఒక రౌండు ఇటు వస్తున్నాము. ఈ స్థల పురాణంలో అమ్మవారు శివయ్యని చూసి నవ్విందట. అందుకు శివయ్య కోపించి తన్ని శపించి వెళ్ళాడు అనేసి అంటారండి. శివుని గురించి తపస్సు చేసి తనని మెప్పించి తన స్థానాన్ని తాను పొందింది అని పురాణాలు చెప్తున్నాయి.
ఇక్కడ చూడండి, చుట్టూ ఎంత ప్రదేశం ఉందో. ఇది వెనక భాగం అండి. ఒక సైడ్ నుంచి ఇటు వచ్చాము.
ఏం బావో ఇది.
ఇక్కడ ఒక బావి ఉంది, దానిలో నీరు కూడా ఉంది. ఈ పరమశివుడి ఆలయాలు లేని ప్రదేశమే లేదు.
ఇక్కడ చూడు మే, ఇటు చూడు మే వ్యూ.
అయితే ఈ తిరుచినాపల్లిలో ప్రకృతి రమణీయత కానీ ఈ జంబుకేశ్వర దేవాలయము ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
మనము ఎటు చూసేదానికన్నా వీడియోలో చూస్తే భలే ఉంటుంది బా. ఇట్లుంటే రేపు బాగుంటే కూడా క్లారిటీ రేపు తీసుకుందాం.
ఎంత ప్లేస్ అండి చుట్టూ. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుందండి ఇక్కడ చూస్తుంటే.
ఇదంతా రాకపోయినా కూడా రేపు వాడు అమ్మవారిని అట్లా దర్శించుకుని కూడా వెళ్ళిపోవచ్చు.
కానీ మాకు టైం లేని దానివల్ల తర్వాత వెళ్ళలేదు. ఇక్కడ అమ్మవారు చతుర్భుజాలతో నిలబడి ఉన్న భంగిమలో ఉంటారు. రెండు చేతులతో కలువలు పట్టుకుని
ఆ టెంపుల్కి పోయేసి వచ్చేసి అది
కింద చేతులతో అభయహస్తం వరద ముద్రతో భక్తులకు దర్శనమిస్తుంటారు.
బ్రహ్మ.
ఈ గోపురాలు చూస్తుంటే అబ్బా మైమరిచిపోతున్నామండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.